కారీనగర్ జిల్లా కేంద్రంలోని నందిని మొబైల్స్ వారు ప్రవేశపెట్టిన స్క్రాచ్ కార్డ్ ఆఫర్లో పలు బహుమతులను సొంతం చేసుకున్న వారికి ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి మూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై బహుమతులను అందజేశారు నందిని మొబైల్స్ వారి స్క్రాచ్ కార్డ్ ఆఫర్లో హీరో హెచ్డి డీలక్స్ను సొంతం చేసుకున్న అడ్డాకుల మండలం కందూరు గ్రామానికి చెందిన రామ్ అనే వ్యక్తికి బైక్ కీస్ను అందజేసిన మూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ స్క్రాచ్ కార్డ్లో ఒడిస్సాకు చెందిన రాహుల్కు ఎయిర్ కూలర్ మునిమోక్షం అనే యువకుడికి ముప్పై రెండు ఇంచుల ఎల్ఈడి టీవీని అందజేసిన ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రవీణ్ కుమార్ నాచా శ్రీనివాస్ యాదవ్ నందిని మొబైల్స్ యజమాని బుచ్చన్న పిఆర్టీయు నాయకులు అశ్విని చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు అయితే సార్ చాలు చాలా మంచిది తినదు కేశాలు కేశాలు అన్న బుట్ట షాపులు ఉన్నాయి నచ్చిన తప్పని అయ్యో రామగల కొట్టుంది హాపీ బైక్ శనార్థులు అన్నకు రామానగరా प्रारंभ होना आ रही है, है ना तो कपारी को तालमेच थिस्ट, है ना ना, लक्ष्मण है ना, लक्ष्मण सर, सुनो सर, ये निगरानी बात कोई नहीं करनी, कांफ्रेंस नहीं बची है ला, आप ही तकलीफ, एक बार दोर से सपोट लो मारो, नियंत्रण, मारा हालांकि

నందిని మొబైల్స్ వాళ్ళు అశోక్ టైక్స్ చొరసలో షాపు మొబైల్ షాపు బుచ్చన్న గారు ఓనర్ గారు ప్రతీ నెల స్క్రాచ్ వేరే పదివేల పైన ఫోన్ కొనుక్కుంటారో వాళ్ళకు స్క్రాచ్ స్క్రాచ్ చేస్తే కార్ రా కారు వెళ్ళొచ్చు స్క్రాచ్లా బండి వెళ్ళచ్చు బైక్ వెళ్ళచ్చు టీవీ వెళ్ళొచ్చు ఫ్రిడ్జ్ వెళ్ళొచ్చు ఒక మంచి బిజినెస్ ఆలోచన చాలామంది కూడా ఇక్కడ అందరు కస్టమర్లు కూడా ఇక్కడ వచ్చి నందిని మొబైల్లో కూడా మీరు కొనుక్కుంటే కూడా మీకు కారు కూడా పదివేలు పెట్టి కొనుక్కుంటే కూడా మీకు రెండు మూడు లక్షల కారు కూడా వెళ్ళొచ్చు కనుక ఈ నందిని మొబైల్స్ వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ పెట్టినందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈరోజు కారు మన బైకు ఫ్రిడ్జు అండ్ టీవీ రా మామనారు వాళ్ళందరికీ వెళ్ళినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ నా మరొకసారి నందిని మొబైల్స్ అధినేత కూడా శుభాభినందనలు తెలియజేస్తూ మన యాంకర్ మన తిరి సతీ గారికి కూడా అందరినీ ఎంటర్టైన్మెంట్ చేసినందుకు ఆయనకు నందిని తెలియజేస్తూ మా దగ్గర పదివేల పైన ఏదైనా మొబైల్ కొంటే స్క్రాచ్ కార్డ్ ఇస్తాం ఆ స్క్రాచ్ కార్డులో కార్ బైక్ టీవీ ఫ్రిడ్జ్ కూలర్ ఇట్లా థర్టీ ఐటమ్స్లో ఏదో ఒకటి ఖచ్చితంగా వెళ్తుంది లాస్ట్ మంత్ కూడా ఒక బైక్ ఇచ్చినాం మీ కూడా బైక్ ఇచ్చినాం తొందరలో ఇంకొక బైక్ కూడా వస్తుంది కార్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది మా దగ్గర ఏం స్పెషాలిటీ అంటే పదివేల పైన ఏ మొబైల్ కొన్నా స్క్రాచ్ కార్డ్ ఇస్తాం దాంట్లో ఏదో ఐటమ్ ఖచ్చితంగా వెళ్తుంది అండ్ రెండు ఆప్షన్ ఏంటంటే ఇరవై వేల లోపల ఏదైనా మొబైల్ కొంటే ఇన్సూరెన్స్ అనేది కూడా ఫ్రీగా ఇస్తాం మీరు ఫోన్ కొంటే మామూలుగా వన్ ఇయర్ వారంటే ఉంటుంది కదా మా దగ్గర ఫోన్ కొంటే వారంటీతో పాటు ఇన్సూరెన్స్ కూడా ఇస్తాం అంటే మొబైల్ కింద పడి పగిలిపోయిపోయిపోయిపోయిపోయిపోయినా నీళ్ళ పడ్డ ఏమైనా కూడా ప్రొటెక్షన్ ప్లాన్ కూడా ఫ్రీగా ఇస్తాం అది మీరు బయటకుంటే రెండు మూడు వేలు ఖర్చు వస్తారు కానీ మేము ప్రొటెక్షన్ ప్లాన్ ఫ్రీ ఇస్తాం అండ్ స్క్రాచ్ కార్డులో కార్ బైక్ కూడా వెళ్ళిపోయింది అవకాశం ఉంది ఇలాంటి ఛాలెంజ్గా చెప్పగలం ఇలాంటి ఆఫర్స్ మనం అభివృణాలి ఎక్కడ కూడా లేదు మన మొబైల్స్ మొబైల్స్లో ఉంటుంది ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోగలని మనం